నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే అండి, మనం డ్రాగన్ ఫ్రూట్ ఎలా వేశాను, ఎలా పెంచాను, ఇప్పుడు ఎంతవరకు పెరిగింది దాన్ని చూపిస్తూ మీకు నేను ఫ్రిడ్జ్లు తయారు చేశాను కదండి, తెప్పించాను కదండి, దాంట్లో మట్టిని రెడీ చేశాను కదండి, దాంట్లో నాటేద్దాం. అది ఇవాళ నేను వాటిని ఆ ఫ్రిడ్జ్లో ఎన్ని డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు వేయచ్చు, ఎలా వేస్తున్నాను, అసలు ఆ మొక్క ఎలా తెచ్చాను, దీని ఖరీదు ఎంత, ఇవన్నీ వివరిస్తాను. చూద్దామా? మరింత ఆలస్యం, వచ్చేయండి. మరి చూశారు కదండి, దీన్ని ఈ ప్లాన్ ప్రకారంగా మనం మొక్కని ఇలా స్టాండ్గా తయారు చేసామండి. కానీ మనం ఇప్పుడు ఫ్రిడ్జ్ వచ్చింది కదండి, ఈ ఫ్రిడ్జ్లో అమర్చేసుకుందామండి. అయితే డ్రాగన్ ఫ్రూట్కి ఎప్పుడు పురుగులు పట్టవు కానండి, ఏం పట్టిందో తెలియదు కానండి, మనకి గొంగలు అనుకుంటున్నానండి, నేత చిగురుని తినేసిందండి. దీనికి మనం వాటర్ కొట్టాను, తగ్గింది. ఏదో మొత్తానికి కొరుక్కుని తినేసిందండి పురుగు. ఈ వర్షాకాలం వాటి ఇష్టమండి. మనమైతేనండి ఈ కంపలను అయితే తీసేద్దాము, పెద్ద చెట్టుకి పెడదాం. ఈ మట్టి ఇది ఉంది కదండి, ఇందులో మొక్క ఉండేదండి, చనిపోయింది. ఈ డబ్బాలో కూడానండి కిచెన్ వేస్ట్ వేసి మట్టిని అయితే రెడీ చేస్తున్నానండి. ఇలా కటింగ్ చేసి ఇంత ముక్క చేసి నాటేస్తే వచ్చేస్తుంది. ఇది మనీ ఇంకోసారి వేసిన మొక్క అండి. ఇది
ఇలా కదిలిపోద్ది ఇది. ఇది వచ్చేస్తుంది చూడ,
వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఉన్నాను,
ఉండి వచ్చేద్ది. ఇది పోతుంది, ఇదిగో.
పోద్ది. అమ్మో, ఈ తేగ చూసారా ఎంత పెద్ద తేగ ఊరిందో ఇందులోని.
అదే ఊరలేదు.
చాలా వెనకాల వేసానండి అది. ఇది
ఓ చెయ్యి ఇక్కడే, ఓ చెయ్యి ఇక్కడే, ఇలా సంచెట్టుకో.
చూసారా ఎంత పెద్ద అయిందో. ఆ డ్రాగన్ ఫ్రూట్ ఏం రంగో తెలియదండి. కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆగి మనం కన్నం వేసిన డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇది మాత్రం అక్క రెడ్ అని ఇచ్చిందండి. అయితే నేను ఇప్పుడు ఇక్కడ వేశాను, ఇది ఇంకా ఉలుకు లేదు పలుకు లేదు. దీని పక్కన మాత్రం ఈ చెట్టు చూసారా ఎలా వచ్చిందో. ఈ చెట్టును విడదీయాలి అంటే మనం ఇప్పుడు దీన్ని ఏరు కదలకుండా తీయాలి.
ఎలా తీయాలి? ఇది అక్క మాత్రం ఇది రెడ్ అని చెప్పిందండి. మనం దీన్ని మాత్రం ఇందులో వేసేసి మట్టి అయితే వేద్దాం. ఇది కదిపితే చాలండి, బ్రతకటానికి చాలా టైం పెట్టేస్తుంది. మనం దీన్ని గెడ్డ పలంగా వేసేద్దాం. మరి అది కూడా ఎక్కువ రైతులు రెడ్డే వాడుతున్నారండి. అది ఎరుపనే అనుకుంటున్నాను. వైట్ కూడా తెచ్చానండి, కానీ చనిపోయింది. ఈ మొక్క కొనటానికని వెళ్ళానండి ఎన్ని 2 సంవత్సరాల క్రితం. వెళ్తే మొక్క వచ్చి నాకు ఇంత మొక్క 300 చెప్పారండి. అయితే అప్పుడు మన తోటలో ఎన్నో మొక్కలు లేవు. 300 పెట్టి ఈ ఒక్క మొక్క కొంటే మంచిదా, 300కే 300 కలిపి 3 మొక్కలు కొంటే మంచిదా అని ఆలోచించుకుని నేను డ్రాగన్ ఫ్రూట్ అయితే తేలేదండి. ఆ వేళ అప్పటి నుంచి నేను ఇప్పటికైతే అయ్యింది నాకు. ఇది బతికిందండి, కానీ చిగుర్లు అయితే రాలేదు. ఇక మనం దీన్ని గెడ్డపలంగా వేసేద్దాం. మనకి ఎంత మొక్క 300 400 చిన్న కటింగ్ ఎత్తే వచ్చేస్తుందండి. ఇప్పుడు మన తోటలో ఈ మొక్కలతో బోల్డన్ని మొక్కలను అయితే చేసుకోవచ్చు. చూసారా, అయితే మనకు రెడ్డ ఉన్నట్టే. ఇంతే కటింగ్ అండి. కావ్య వాళ్ళ దగ్గర నుంచి తెచ్చానండి నేను. వాళ్ళ ఊరు వెళ్తుంటే డ్రాగన్ ఫ్రూటు ఆపి నేను చూద్దామని ఆపి మా వారు నన్ను అక్కడ ఎట్టి బయటికి వెళ్తే నేను ఆయన చూడకుండా, ఎందుకంటే నిజంగా రైతుంటే ఇచ్చినండి 4-5 కొమ్మలు, ఈయన చూడకుండా నేనైతే అమ్మో ముళ్ళు గుచ్చుకుందండి. ఈయన చూడకుండా ఇంత కటింగ్ తీసుకుని దీన్ని 2 ముక్కలు చేసి నాటానండి. ఒకే దుక్కుని 2 నాటానండి. ఇక చూసారా, 2 ఇవి. ఇదేమో సింగల్గా ఒకటి నాటాను. అయితే పెద్ద నల్ల కుండీలో నాటితే అది కుళ్ళిపోయిందండి. ఇలా పొడవైనది నాటాను, కుళ్ళిపోతే సకానికి కోసేసి కనమ పీస్ నాటాను. ఇవాళ ఇంత పెద్ద చెట్టు అయ్యింది. ఈ కటింగు ఇందులో వేసేసానండి. ఇక మనం దీంట్లో ఇప్పుడు మనకే 3 అయినాయి. 3 అండి, ఇది 2 అండి, ఈ 2, ఇదొకటి, ఇదొకటి, 4 అయినాయి. ఇప్పుడు మనం ఇక్కడ కూడా ఈ మొక్కనైతే వేసేద్దాం. మనకి ఇది పొడవు ఎక్కువ కదండి, ఆ పక్కకే ఈ పక్కకే మనకి ఏర్లు పోసుకోవటానికే చోటు ఉంది కదా, సరిపోతుంది మనకి. ఇది 5 మొక్కలు కూడా ఈజీగా పెరుగుతాయి. ఎంత సులువుగా నేనైతే రూపాయి ఖర్చు లేకుండా డ్రాగన్ ఫ్రూట్ అయితే పెంచానండి. అలానే నిజంగా మా తోటలో పెరిగితే నేను ఇంకో నలుగురికి ఇవ్వటానికే రెడీ.
చక్కగా ఇది ఇక మనకి ఇది సంవత్సరంన్నర పడుతుందటండి. ఎంత మనం కటింగ్ వేసినాని గబగబా పెంచితే ఒక సంవత్సరంలో కాసేస్తుంది. ఈ ఫ్రిడ్జ్ని నేను ఈ 100 రూపాయలకి తెచ్చానండి. 5 డ్రాగన్ ఫ్రూట్ మొక్కలను వేశాను. ఇక మనకి ఇవి చక్కగా పెరుగుతాయి. ఇందులో కూడా మనం ఏమైనా పాదులు కూడా పెట్టుకుని అట్లీ చక్కగా పందిరి మీదకి ఎక్కించుకోవచ్చండి. చూసారు కదా, ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇలా వేశాను. మనకి నీళ్లు వేద్దామండి. ఏదన్నా డ్రాగన్ ఫ్రూట్కి నీళ్ళు ఎక్కువ అవసరం ఉండదండి. ఇంతే. ఇది గడ్డ, మనం నీరు ఇక్కడ ఏరు పెట్టి వేయలేదు కదండి, గడ్డ పలంగా వేశాను కదా, ఈ నీళ్లు సరిపోతాయి. అదే మనం ఏరుతో వేస్తే నిండా నీళ్లు బయటకు వచ్చేంత వెయ్యాలండి. దీనికి ఇంకో ఏర్పాటు చేశానండి. దీనికి గొట్టం ఉంటుంది కదండి, ఇలా మనకి ఈ గొట్టం అంటే నీళ్ళు వచ్చేటట్టు ఒక గొట్టాన్ని ఏర్పాటు చేశానండి. బయటికి వచ్చిన నీళ్ళు ఇందులో పడుతుంటాయి, చూసారా అలా. అయితే నేను ఇది ముందు మొదటగా కొబ్బరి డొక్కలు వేశానండి. ఆ తర్వాత మన తోటలో ఉన్న కర్రలు, ఈ కర్రల్ని వేశాను. వేసి ఆ తర్వాత ములగాకు వేశానండి. ములగాకు మట్టి కలిపింది వేశాను. ఆ తర్వాత మట్టి వేశాను. ఇంకా మట్టే వేశానండి. ఎండుటాకులు అయ్యి వేస్తే ఈ చెట్టుకి ఆవిరి వస్తుందని ఎండుటాకులు వేయలేదు. ములగాకు మాత్రం కాస్తంత వేశాను, ఒక బస్తా. ఇంకా అంతా మట్టి వేశానండి, కంపోస్టు మట్టి. ఇది ఇలా పూర్తయిందండి. ఇక మనం దీనికి 2 కర్రలు కట్టి ఒక టైర్ వేసామనుకోండి, గోడ అవతలకే అలా ఒరుగుతుంది మనకి. చూసారా, ఇగోనండి, ఇవి ఏంటంటారు వీటిని, రేగండి. రేకాయలు చూసారా ఎలా కాసిందో. ఇగోనండి, ఇది కాయలు వద్దనే ఉన్నాయి కాయలు అవతలకు. ఇవి గుచ్చుకుంటాయి కదండి, ఇలా గోడ వారికి వేసేసుకుంటే గొడవ ఉండదని నేనైతే ఇక్కడ అమర్చేశాను. చీమ చింత ఎప్పుడు కాస్తుందో మరి, చీమ చింత కూడా ఇక్కడే ఉందండి. ఇదిగోండి, ఇది కూడా ఒక డబ్బాలోనే ఉంది. దీనికి మనం టైర్ అయితే వేసేద్దామండి. మనం ఈ కర్రలు ఉన్నాయి కదండి, ఈ కర్రలకు సపోర్టుగా మనం ఈ టైర్ని అయితే వేసేద్దామండి. ఈ టైర్ వేస్తే ఇలా మనకి రౌండ్ షేప్లో ఇందులోనే ఉంటుంది ఈ టైరు.
చూసారా, ఇలా చూసారా, ఎదిగిన డ్రాగన్ ఫ్రూట్ మొక్కని ఇలా అమర్చాలంటే చాలా కష్టమండి. చేతులకి ముళ్ళులు గుచ్చుకుపోతాయి. టైర్తో అయితే ఇలా కట్టేశాము. ఇక వీటిని చూడవలసిన పని లేదు. మనకి ఇందులో 2, 3, 4, 5 మొక్కలు పడ్డాయండి. ఇవి 2 మొక్కలండి, అది ఒక మొక్క అండి. ఇది ఒక మొక్క, ఇది ఒక మొక్క. ఇది మన తోటలో ఇరిసిన మొక్క అండి. ఇది అక్క ఇచ్చింది ఎరుపంది. ఇది ఏం రంగు అన్నది నాకు తెలియదండి, కాస్తేనే కానీ తెలియదు. ఇక మనం దీని వంక చూడవలసిన పని లేదు. చక్కగా హ్యాపీగా అలా పెరిగాక ఆ టైర్ మేయించి మనకి అలా గోడ మీదకి పడిపోతుందండి. మనకి ఇక్కడ కూడా కిందకి ఆనకుండా స్లాబ్కి ఇలా పెట్టామండి. 2 ఇటుకలు 3 ఇటుకలు ఎత్తు మీద పెట్టాం. వచ్చిన వాటరు ఆ డబ్బాలో పడుతుంది. చక్కగా ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కాయల్ని కోసుకుంటామేనండి. మీకు కోసాక కాసాక చూపిస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. డ్రాగన్ ఫ్రూట్ పెంచడం చాలా సులువండి. వీటికి పెద్ద గిన్నెలు కూడా అవసరం లేదు. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఇరిగిపోయిందండి కొమ్మ, చూసారా? ఇది కూడా మనం నాటేద్దామండి. నాకు డౌట్ వచ్చింది, మరెందుకు ఇంకా నాటేసుకున్నామనుకోండి. ఇలా వేద్దాం ఈ మొక్కనే, అంతే. ఇంత మొక్క వేస్తే చాలండి. మనం వేసింది కూడా ఇంతంత మొక్కలే. చక్కగా ఇవాళ ఇంత మొక్క అయ్యింది. ఇక మనకే పూతకి రెడీ అయిన అంతవరకు వచ్చిందండి. మనం మొక్క నాటాం కదా, మనీ ఒక నెల రోజులు వెనక్కి వెళ్తుంది ఈ మొక్క. అలానే డ్రాగన్ ఫ్రూట్ ఎప్పుడూనండి కింద నుంచి మొక్కలు రానివ్వకూడదటండి. కింద ఒక్క ఈ దీనికటండి ఒకటే రానివ్వాలట, లేదు 2. ఎక్కువ వస్తే ఇక్కడే విస్తరిస్తుంది, పైకి వెళ్ళదు. అందుకని వచ్చిన కొమ్మలన్నా ఇలా నాటేసుకుంటామే. అలా నాటిందేనండి ఇది. ప్రతి కొనుపుకి వేర్లు వచ్చేస్తున్నాయండి దీనికి, ప్రతి దానికి వేరు వచ్చేస్తుంది. ప్రతిరోజు చేసే పనేనండి. మన తోటలో ఏమీ లేవనుకోండి, కొబ్బరి డొక్కలు ఇలా వేస్తాం. కొబ్బరి డొక్కలు లేవు, మన ఇంట్లో కర్రలు ఉన్నాయి, ఈ కొబ్బరి డొక్కలు తీసేద్దామండి, ఈ కర్రలు వేద్దాం.
కొబ్బరి డొక్కలు ఉంటే కొబ్బరి డొక్కలు వేసుకోండి, ఈ రెండు అవసరం లేదండి. అందుకే నేను కొన్ని డొక్కలను అయితే తీసేసాను. ఇలా మన తోటలో ఉన్న ఆకులు అలమలు అన్నీ వేసేయచ్చు. ఇలా చేయటం వలనండి మనకి మట్టి కలిసి వస్తుందండి. మొక్కలకి ఎక్కువ రోజులు పోషకాలతో పని కూడా ఉండలేదు, ఇవే సరిపోతుంది. 6 నెలల వరకు దీంట్లో వేసిన మొక్కకి ఏమీ ఇవ్వాల్సిన పని లేదండి. చూసారా, ఈ తేగండి ఊరలేదండి ఇంకానే, ఇది కూడా వేసేస్తున్నాను. మొన్ననగా వేశాను. చూసారా, మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే చూడండి. అట్టలో ఇవన్నీ అట్టలేనండి, వేర్లు అట్టలో అంతేనండి. ఇప్పుడు దాకా ఉన్న డ్రాగన్ ఫ్రూట్ ఇందులోనే ఉంది. ఇప్పుడు దీంట్లో మనం టమాటాలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. ఎందుకంటే సగం వరకు వేసానండి, సగం నుంచి మనకి అయిన కంపోస్ట్ వేసాను కదా, సగం అయిన కంపోస్ట్ బకెట్లోది. ఇప్పుడు మనం టమాటా మొక్కలు వేసేసుకోవచ్చు. ఇలా ఈ కుండీలోనైతేనండి ఒక 3 టమాటా మొక్కలు పడతాయండి. కానీ మనం చిన్న ఐడియా చేస్తే మనకి ఇందులో చాలా టమాటా మొక్కలు పడతాయి. ఇప్పుడు వరకు నేను వేరే కుండీలో ఉందండి ఇది కిచెన్ వేస్ట్. చూడండి ఎలాగైపోయిందో. ఇదే దాంట్లో వేసేద్దాం. అలానే మనం దీంట్లో కూడా ఈ డబ్బానే పెడదాం. ఈ డబ్బా చూసారా, ఈ డబ్బా అంతా కన్నాలేనండి, పోయింది మొత్తం. ఇలా పెట్టేసుకున్నాం, పెట్టేసుకుని ఇలా కప్పెట్టేసుకున్నాం. ఇలా చేసేసాక మనం ఇప్పుడు మొక్కలైతే నాటేసుకుందాం. ఇవన్నీ కూడా మన తోటలో పడి మొలిసినాయేనండి. అంటే మనం టమాటాలు కప్పెడుతుంటాం కదండి, ఆ కప్పెట్టిన దాంట్లో వచ్చిన మొక్కలండి. చూసారా, ఇలా నాటేసుకుందాం. ఇలా మన ఇష్టమండి, ఇంకెన్ని అన్నా నాటేసుకోవచ్చు ఇందులో. ఇక్కడ కిచెన్ వేస్ట్ వేసుకుంటాం వలన మనం ఎన్ని వేసుకున్నా మనకే మొక్కలు హ్యాపీగా వస్తాయండి. ఇదంతా ఉల్లిపాయ తుక్కు.
మనం ఈ కన్నాల్లోంచి ఈ మొక్కకే ఆహారం అందుతుందండి, పోషకాలు అందుతాయండి. అందుకే మనం పైన ఇలా మట్టి వేసేసుకోవచ్చు, లేదంటే ఒక మూత పెట్టేసుకోవచ్చు. నేను ప్రతిసారి చెప్తున్నదేనండి ఇది. అయితే కొత్తవారు ఉన్నారని మనీ మనీ చెప్తున్నానని మీరు చెప్పిందే చెప్పాను అని అనుకోకండి. ఇంకా నన్ను కొత్త కొత్తగా అడుగుతూనే ఉన్నారండి, రోజు చెప్తూనే ఉన్నాను. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్లో చెప్పండి, చక్కగా మనం మాట్లాడుకుందాం. చూసారా, టమాటా తోట అయిపోయిందండి. దీనికే మనం చక్కగా 4 కర్రలు గుచ్చి ఒక గూడు కింద కట్టుకుందాం, సరిపోతుంది. వాటర్ ఇందులో వేద్దాము. మనం మొక్కలకి కూడానండి నీళ్ళైతే వేద్దాం. అడుగుని డొక్కలు వేసామండి, తర్వాత కర్రలు వేసాను, తర్వాత ఇక్కడ వేడి తగ్గిన కంపోస్ట్ వేసానండి. వేడిగా ఉన్నది వేస్తే మాత్రం మొక్కలు డ్యామేజ్ అవుతాయి, కానీ మనకి అది సగం అయిపోయిన కంపోస్టు అది వేసానండి. అంతే. మనం ఈ ఉల్లిపాయ నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ డబ్బాలో వేద్దామండి. ఇంతేనండి. చక్కగా ఇవి ఎంత బాగా పెరుగుతాయనండి. మనకే ఎన్ని పడినాయి? 1 2 3 4 5 6 7 మొక్కలు వేశానండి. ఇంకో మొక్క వేసినా పర్వాలేదు, కానీ మనకి ఇది ఎట్టకపోతే ఒక 3 మొక్కలకు మించి పట్టదండి. మనం మిద్దె తోట చేస్తున్నాం కదండి, ఒకదానికి ఇంకొకటి అంతర పంట ఎలా వెయ్యాలి అన్నది ఆలోచించుకోవాలి. ఇందులో మనం కొన్ని ధనియాలు వేయొచ్చు, తర్వాత మన మెంతులు వేయొచ్చు. మనం ఈ మెంతుకూర అండి ఒక 10 రోజులకి తీసేస్తాం కదండి, సరిపోతుంది. మెంతులు వేసుకోవచ్చు, ధనియాలు కూడా వేసుకోవచ్చండి. ధనియాలు వేసినా కూడా మనకే బాగా వస్తాయి. దీనికి మూత పెట్టచ్చు, లేదంటే మనం ఇలా మట్టి వేసేసుకోవచ్చండి. అంతే. చూసారు కదా, మీకు అర్థమైందా? ఇలా చేసుకుంటే మనకే సులువుగా మొక్కలు ఎంత సులువుగా చేసుకోవాలన్నదే కావాలండి, కష్టపడి చెయ్యొద్దు. ఇంకో 4 మొక్కలు పెంచుకోవచ్చండి కష్టం లేకపోతే. అది నా ఆలోచన. ఇదేనండి, 20 లీటర్ల బకెట్లో కూడా డ్రాగన్ ఫ్రూట్ని ఈజీగా పెంచేయచ్చు. ఇక ఇదేనండి ఇవాళ వీడియో. మీకు డ్రాగన్ ఫ్రూట్ గురించి మరిన్ని వివరాలు తెలిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. అండి, నేను 3 మొక్కలు ఎంత మొక్క తీసుకున్నానండి తోటలో, దాన్ని 3 కటింగ్లు చేశానండి. చేసి నాటితే 2 ఒకే దాంట్లో వేశాను, ఇప్పుడు నాటిన దాంట్లో. మరొకటి కవర్లో పెద్ద గిన్నెలో వేశానండి. పెద్ద గిన్నెలో ఇంత మొక్క వేయటం వలన ఇబ్బంది ఏంటో ఏమైందంటే అండి, అవి నీళ్ళు ఎక్కువైపోయి కుళ్ళిపోతాం మొదలుపెట్టిందండి కింద నుంచి. అప్పుడు దాన్ని తీసి చిన్న కవర్లో వేసి ఉంచానండి. అప్పుడు తర్వాత బకెట్లో వేశాను. అది చూశారు కదా ఎంత మొక్క అయ్యిందో. డ్రాగన్ ఫ్రూట్కి నీళ్ళు ఎక్కువ వేయకూడదండి, అందుకే వేసేటప్పుడు చిన్న మొక్క చిన్న కుండీలో వేసుకోవాలి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ అందరికీ బాయ్ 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 బాయ్.